మన ప్రకృతి సంపద ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం ఏమిటంటే ఎండాకాలంలో ఏ విధంగా భూగర్భ జలాలు లోపలికి వెళ్ళిపోతాయో పొరలు పొరలుగా చూపించడం జరుగుతుంది. చూడండి, ప్రతి ఒక్కరూ దయచేసి ఈ వీడియోని మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా టచ్ చేయండి. దయచేసి అడుగుతున్నాను, మీ అందరికీ నేను ఒక్కటే చెప్తున్నాను, ఈ ఎండతో కానీ నీళ్ళతో పెట్టుకుంటే మాత్రం ఈ భూమి మీద ఏ మనిషి కూడా బ్రతకడు. కాబట్టి నిప్పులు చెరిగే ఎండ ఎట్లా ఉందో చూడండి ఒకసారి. నిప్పులు చెరిగే ఎండ, నీళ్లు లేని జీవితం ఏ విధంగా మనం జీవిస్తున్నామో ఇప్పుడు అర్థమవుతుంది ఒక్కొక్కరికి. కాబట్టి మన లోకమంతా డబ్బే కాదండి. దయచేసి అడుగుతున్నాము ప్రతి ఒక్కరు కూడా, మనము సృష్టిని ప్రకృతిని ఎంతగా ప్రేమిస్తామో మనకి మన మీద సృ సృష్టి అంత మంచిగా ప్రేమ చూపిస్తుంది. మనము సృష్టిని ఏమాత్రం పట్టించుకోవట్లేదు కాబట్టి మన జీవితాలు కూడా ఆ విధంగా మారిపోవడం జరిగింది. అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుని నోట్లో శని ఉంది అంటారు. కాబట్టి ఆ విధంగా అయిపోయింది పరిస్థితి. ఈ నీరుతో నిప్పుతో పెట్టుకోవద్దని ఎప్పుడైతే మన వాళ్ళు అంటారో, పైనుంచి వేడి, కింద నీళ్లు లేకపోవడం, ఈ బతుకు మనకెందుకండి చెప్పండి. ఈ బతికే కొద్ది రోజులైనా సరే ఈ భూమిలో నీళ్లు వచ్చే విధంగా మన ఇంటి ముందల ఉన్న నీళ్లు మనం వాడుకునే విధంగా మనం తయారు చేసుకోవాలి. ఎవరో ఇంట్లో అన్నం వండితే మన ఇంట్లో తినం కదా, మన ఇంట్లో అన్నం వండితే మనం తినుకుంటాం, అది కడుపు నిండా తినొచ్చు. అదేవిధంగా మన ఇంటి ముందల నీళ్లు మనం మంచిగా గ్రౌండ్ వాటర్ పెరిగే విధంగా ఒక బోరు పక్కన ఇంకుడు గుంత చేసుకోవడం, లేకపోతే వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి అయితే వస్తాయో అక్కడ ఇంకుడు గుంత చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇగో చూడండి, మేము భూమికి ఎంతో లోతుగా దిగి రావడం జరిగింది. దాదాపు మీ అందరికీ ఈ యొక్క సీన్ అంటే ఈ యొక్క సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది చూపించడానికి దాదాపు ఒక గంట సేపు టైం పట్టింది ఇక్కడ రావడానికి. చూడండి, ఇగో వర్షాకాలం ఈ విధంగా ఇంకడం జరుగుతుంది. ఈ బండల్లో ఈ విధంగా ఇంకి నీళ్ళు వచ్చేసి ఇగో ఎంత కిందికి పోయినాయి ఒక్కసారి చూడండి, కిందికి చూపిస్తాను. దాదాపు వచ్చేసి ఒక ముప్పై నలభై మీటర్ల దూరంలో కింద ఉన్నాం మేము లోతులో. అదేవిధంగా ఇంకా ఎంత కిందికి పోయినా ఒకసారి చూపిస్తాను, ఒక్కసారి ఇక్కడ చూడండి. వస్తుందా? ఓకేనా?
మన పక్కన పట్టణ ప్రాంతాల ప్రజలు ఏమనుకుంటారు, మన పక్కన హిమాయత్ సాగర్ ఉంది, మన పక్కన గండిపేట ఉంది, మనకి హుసేన్ సాగర్ ఉంది అనుకుంటారు. ఏ విధమైన లాభం లేదండి. దయచేసి చెప్తున్నాను, ఈ హుసేన్ సాగర్లలో, హిమాయత్ సాగర్లో, గండిపేటలో నీళ్లు నిండా ఉన్నాయి. కానీ మన పట్టణ ప్రాంతాల్లో మాత్రం ఎక్కడ కూడా నీళ్లు ఏ బోర్లకు కూడా ఇంకడలే ఇంకడం లేదండి. బోర్లన్నీ ఎండిపోయినాయి. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, ఎలాంటి సాగర్లు కూడా మనకి ఏ, తాగడానికి పనికిరావండి నీళ్లు. దయచేసి ఇంకడం కూడా నీళ్లు కూడా భూమిలోకి ఇంకడం లేదు. ప్రతి ఒక్కరం బోర్లు వేసుకుంటున్నాము. అలాంటి బోర్లను మనం రక్షించుకోవాలి. భూమిలో నుంచి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి చూడండి, అక్కడి నుంచి దాదాపు ఇగో అక్కడ ఇందాక ఇరవై మీటర్లు దిగి వచ్చాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇగో నేను నీళ్ళకంటే కిందికి ఉన్నాను, నాకంటే ఇంకా నీళ్ళు ఒక ఇరవై నుంచి ముప్పై మీటర్ల కిందికి ఇంకా ఉన్నాయి చూడండి. అగో అలా పొరలు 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 పొరలుగా ఎట్లా దిగిపోతున్నాయి నీళ్ళు. ఇట్లా ఇంత కిందికి పోయిన తర్వాత మనం బోర్లు వేసుకుంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? మన ఇంటి ముందరనే ఈ విధంగా చిన్నగా ఒక ఇంకుడు గుంత మాదిరి చేసుకుంటే ఎంత బాగుంటుంది. మీరు ఇగో నీళ్ళు చూడండి ఎంత కిందికి పోయినాయో. ఇలాంటి దారిద్రమైన పరిస్థితిలో బ్రతకడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మేల్కొండి మనము నీళ్లు రక్షించుకుంటే బాగుంటుంది. ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, మన తరమే మనం రక్షించుకోకపోతే మన పిల్లలు మన ఇంకా మన తరతరాలను మనం రక్షించుకోవడం ఇంకా చాలా కష్టం అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము, భూగర్భ జలాలను రక్షించుకోండి, భూగర్భ జలాలను కాపాడండి. ఎప్పటికి కూడా ఆ భూగర్భ జలాలను కాపాడితే మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మన ఆరోగ్యం మనకి ఎంత ముఖ్యమో మనకి మంచి స్వచ్ఛమైన నీరు కూడా అంతే ముఖ్యం. మనకి వచ్చే జబ్బులన్నీ మంచి నీళ్ళతోటి చెడు చెడు నీళ్ళు కలవడం వల్లనే వస్తుంది తప్ప మంచి నీళ్ళు తాగడం వల్ల ఎలాంటి జబ్బులు హాని జరగదు. కాబట్టి నీళ్ళని ప్రతి ఒక్కరు కాపాడుకోండి. ఎండాకాలం మంచిగా నీళ్ళని రక్షించుకోండి, పొదుపు చేసుకోండి. వారానికి నాలుగు సార్లు ఉతికే బట్టలు వారానికి రెండే సార్లు ఉతకండి బట్టలు. స్నానం ప్రతిరోజు చేయండి. పొద్దున సాయంత్రం చేసే వాళ్ళు ఉంటారు, ఒక్క పూట చేయండి, ఏం కాదు. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు ఏ విధంగా అయితే పొదుపు అవుతుంటాయో కుండలన్నీ రోజుకు మొత్తం పదిసార్లు కడుగుతుంటారు. పదిసార్లు కడగకుండా రెండు సార్లు కడుక్కోండి. అన్నీ ఒకేసారి కడిగితే నీళ్లు పొదుపు అవుతుంది. ఎక్కువ తీసుకున్నప్పుడు మనకి ఖర్చు తక్కువ అవుతుంది, మనకి తక్కువ తీసుకున్నప్పుడు ఖర్చు ఎక్కువ అవుతుంది. అంటే పదిసార్లు కడిగినప్పుడు నీళ్ళు ఎక్కువ ఖర్చు అయిపోతాయి, అదే రెండు సార్లు కడిగినప్పుడు నీళ్ళు ఖర్చు తక్కువ కావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము, నీళ్ళని రక్షించాలి. నీళ్ళని ఎప్పటికి కూడా మనం కాపాడుకోవాలి. నీళ్ళ కోసం నేను ఎండనక వాననక ఈ గాలి చల్లదనం అనక ఏదనకుండా బస్సులలో జనాలు ఎక్కడానికి కూడా ప్లేస్ లేదు. బండి మీద పోదామంటే ఎండ, బస్సులో పోదామంటే అసలు ప్లేస్ దొరకడం లేదు. ఎక్కడ ఎట్లా నానా ఇబ్బందులు పడుకుంటా నేను ప్రజల దగ్గరికి వెళ్ళి బోర్లు వేపిస్తున్నామండి. ఎక్కడ వెళ్ళినా కూడా మంచి సక్సెస్ అవుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నేను నేను వెళ్ళే ప్రాంతాలలో అయినా ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరూ ఈ వర్షాల వర్షాలు చాలా తక్కువ ఉంటున్నాయి. ఎండ ఈ సంవత్సరం ఇంకా విపరీతంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు గమనించి అందరూ కూడా మన యొక్క ఈ భూగర్భ జలాలను రక్షిస్తారని మన యొక్క ఈ వీడియోతోటి ఇప్పటికైనా ఏ విధంగా అయితే ఈ భూగర్భ జలాలను ఖచ్చితంగా సంరక్షించుకోవాలి, ఎలాంటి ప్రాంతాలలో సంరక్షించుకోవాలి, ఈ మనం ఇంటి ముందర ఇంకుడు గుంతలు ఏ విధంగా చేసుకోవాలి మనం ఒక్కసారి వీడియోలో చూపించాము. అదేవిధంగా ఇప్పుడు మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను నేను. ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడైతే నేనున్న ప్రాంతంలో ఈ నీళ్లు మీకు ఎంత లోపలికి వెళ్ళాయో, భూగర్భ జలాలు లోపలికి వెళ్ళాయో చూపించడానికి వచ్చాను కదా. ఈ ప్రాంతంలోనే ఏ విధంగా అయితే ఇంకుడు గుంతలు చేస్తే లోపల మనకి ఏ విధంగా బండలు పగిలి ఆ బండల ద్వారా బోర్లు వేసినప్పుడు నీళ్లు బయటకు వస్తాయో, మనము ఇంకుడు గుంతలు చేసినప్పుడు ఏ విధంగా ఇంకుతాయో ఆ ప్రాంతాన్ని మీకు స్పష్టంగా కంటికి కనబడ్డట్టు నేను చూపిస్తాను. దయచేసి నేను మాట్లాడిన మాటలే కాకుండా మీరు ప్రతి ఒక్కటి నేను చూపించే ప్రతి ఒక్కటి కూడా మీరు చూసి ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్క వీడియోను చూసి మీరందరూ కూడా మన యొక్క నీళ్లను రక్షించి మన బా మన యొక్క దేశాన్ని, మన యొక్క ప్రపంచాన్ని, మన యొక్క పర్యావరణాన్ని, మన ఆరోగ్యాలని, మన జీవితాలను కాపాడుతారని, పక్షులను, జంతువులను, పశు సంపదలను రక్షిస్తారని నేను కోరుకుంటూ ఇలాంటి మన ప్రకృతికి సంబంధించిన ఎన్నో వీడియోలు నేను చేయడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను, సిద్ధంగా ఉన్నాను. ఏమన్నా మీకు సాయం కావాలంటే నా సొంత నెంబరే మీకు అందరికి ఇవ్వడం జరిగింది. కావాలంటే నాకు ఫోన్ చేసి అడగండి. ప్రతి ఒక్కరికి ఎప్పుడు కానీ మీకు రిప్లై ఇస్తాను. మన వీడియో చూ చూడకుండా ప్రతి ఒక్కరు మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. దయచేసి అలాంటి పని చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడండి. నేను చెప్పే మాటలు ప్రతి ఒక్కరు ఆలకించండి. కాబట్టి దయచేసి నేను అడుగుతున్నానండి, నేను సీరియస్గా చెప్తున్నానని ఎప్పుడు కూడా మీరందరూ అనుకోవద్దు. నేను మంచిగా కామెడీ కూడా చేస్తుంటాను కాబట్టి అలాంటివి కూడా చూపిస్తాను. ఇప్పుడు సీరియస్గా చెప్పే అంశం వాటర్ గురించి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వాటర్కి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా గమనించండి. దయచేసి అడుగుతున్నాను నేను, మన యొక్క వీడియోని మొత్తం ప్రతి ఒక్కరు చూసి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని నొక్కండి. నాకు సపోర్ట్గా ఉంటుంది, నాకు అండగా ఉంటుంది. మీకోసం రాత్రి అనక పగలనక కష్టపడుతున్నాను. నాకు లేదని కాదండి, నేను మీ అందరి కోసం మీకు చెప్పాలి, మీకు మంచి మంచి విషయాలు చెప్పాలి. ఈ భూలోకంలో మనకి డబ్బే కాదు, మన ఆరోగ్యాలు కాపాడుకునే విధంగా ఉండే విధంగా నేను ఈ కొంత ఎంతో కొంత నా వల్ల కూడా కొంత మేలు జరుగుతుంది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అని చెప్పేసి నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నంలో మీరు అందరు భాగస్తులు అవుతారని కోరుకుంటూ ఇంతటితో మా నా యొక్క ఈ వీడియోని ముగిస్తున్నాను.